గత ఐదేళ్ల వైసీపీ పాలనలో గాజువాకలో రేషన్ మాఫియా కొనసాగిందని, దీని వెనక అధికారుల హస్తం ఉందని తెదేపా ఆరోపించింది. ఈ మేరకు పాత గాజువాక పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో ప్రజాప్రతినిధులు, అధికారుల అండదండలతో రేషన్ మాఫియా విలయ తాండవం చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వంలో ఇటువంటి నాటకాలకు అడ్డుకట్ట తప్పదని హెచ్చరించారు. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించాలని చూస్తే ఊరుకునేది లేదని అన్నారు. కార్యక్రమంలో నాయకులు దసేంద్ర, చెరుకూరి నాగేశ్వరరావు, రట్టి వాసు, మణి, పంచదార్ల ఉగ్రం, సింగూరు అనంత్, బైపిల్లి గాంధీ తదితరులు పాల్గొన్నారు.
వర్గంలో కొంతమంది రైస్ మాఫియా అధికారులు, గతంలో పనిచేసిన అధికారుల అండతో, అలాగే వైసీపీ ప్రతినిధులుగా ఉంటూ ప్రతి నెల 1000 టన్నుల వరకు ప్రజల తాలూకా రేషన్ డిపోలో కలెక్ట్ చేసుకుంటూ తరలిస్తూ ఉన్నారు. ఇది నగ్న సత్యం. ఎందుకంటే గాజువాకలో జరుగుతున్న ఈ ప్రక్రియలో గతంలో పనిచేసిన అన్ని శాఖల అధికారుల హస్తం ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఇక్కడ అటువంటి తప్పులు జరిగితే ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో నిరంతరము మా కార్యకర్తలు నిజాయితీగా అభివృద్ధి, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా మేము నిరంతరము ప్రజా హితం కోరే పనిచేస్తాం. మాకు కావాల్సింది ఏంటంటే ఏఎస్ఓ గారు కానీ, జిల్లా ఇప్పుడు ఏసీపీ గారు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, ఇతర అధికారులు జోక్యం చేసుకొని ఇప్పుడే నిన్నే జనసేన సోదరులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ అందరూ కలిపి కాకినాడలో పెద్ద ఇక్కడ కూడా అటువంటి మాఫియా ఉందట. గత 5 సంవత్సరాలుగా పేదవాడు ఇప్పుడు ఏదైతే ఇంటింటికి రేషన్ అడ్డం పెట్టుకొని.